అందరికీ నమస్కారం అండి. నేను మీ కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఫ్రెండ్స్, మనము గత 2-3 రోజుల నుంచి మనం చూస్తుంటే ఎక్కడ ఏ ఛానల్ పెట్టినా, ఏ యూట్యూబ్లో అయినా కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఉపన్యాసంలో ఏదైతే వారు ఈ యొక్క ప్రభుత్వానికి వచ్చే ముందు వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టిన వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారంగానే ఈరోజు ఆర్టీసీ వాళ్ళు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, మిగతా యావత్తు అంటే ఏ ఏ సంఘాల ప్రకారంగా వాళ్లకు ఎలా అయితే ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు అని చెప్పేసి అనుకున్న పబ్లిక్ అందరూ ఆయా సంస్థల ద్వారా ఆయా సెక్టర్ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి వాళ్ళు రిప్రజెంట్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేషన్కి గురైందా, లేకుంటే ఆ యొక్క అంటే అతనికి ఉన్న ఆ పరివారం వాళ్ళ యొక్క సాన్నిహిత్యం లోపం ఏముందో కానీ వారు ఏమన్నారు అని అంటే, ప్రభుత్వం దగ్గర ఈరోజు మనకు వచ్చే ఖజానా 18,500 కోట్లు మాత్రమే. ఈ యొక్క అమౌంట్ను మనము ఎట్లా సెడి చేసుకోవాలి, మిగతాది పెంచుదామంటే లేదని చెప్పేసి అని వారు చెప్పడము రియల్ కూడా అది బాధాకరము. ఎందుకనంటే మేము గత 3-4 నెలల నుంచి ఏదైతే వికలాంగులకు రాబోయే స్థానిక సంస్థల్లో రూపాయి ఖర్చు లేకుండా దాదాపుగా 25,000 వికలాంగులకు లబ్ధి చేకూరుతుందని చెప్పేసి అని మేము ఆ యొక్క దీని ప్రకారంగా మేము అడిగితే వారు పెట్టిన ఏసీ మేనిఫెస్టో ప్రకారంగా మేము ప్రతి మినిస్టర్లను కానీ, మాకు కన్సర్న్ మినిస్టర్ని కానీ, కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుని కానీ అది దాదాపుగా మేము కలిసి చెప్పడం జరుగుతున్నది. సరే, ఈరోజు సీఎం గారు ఏమంటున్నారు, డబ్బులు ఏది చేయాలన్నా కూడా డబ్బులు లేదనుకుని ఉంటే మేము క్లారిటీగా వారికి ఇవ్వడం జరిగింది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 25,000 మంది వికలాంగులను డైరెక్ట్ వాళ్ళను ఒక రాజకీయ అరంగేట్రం చేయవచ్చు, వాళ్ళకు లబ్ధి చేకూరవచ్చు అనే దాని మీద మేము ఎంత స్పష్టంగా చెప్పినా కూడా మరి దాని మీద ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదు అనేది ఒక పాయింట్ అయితే, మిగతాది ఇప్పుడు యావత్తు తెలంగాణలో మహిళలందరికీ మీరు బస్సులు ఫ్రీ ఇచ్చారు. మరి అందులో మా వికలాంగుల మహిళా సోదరిమణులకు ఓకే అయిపోయింది. మరి దాని క్రమంలోనే ఈ యొక్క పురుషులకు కూడా మేము ఇవ్వని చెప్పేసి అని కోరుతుంటే దాన్ని కూడా ఇప్పటి వరకు మీరు కన్సర్న్ చేయడం లేదు. అట్లా చెప్పుకుంటూ పోతే దాదాపుగా చాలా విషయాల మీద మీరిచ్చిన హామీల మీదనే మనము ఈరోజు చాలా విషయాలు మాట్లాడవచ్చు. అంటే ప్రభుత్వం దగ్గర ఖర్చు లేని వాటిని ఇస్తే వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు. లేదు ఇంకా మిగతా అడుగుతానేమో ప్రభుత్వం దగ్గర డబ్బులు అని చెప్పేసి అనడం అనేది అది చాలా కొంచెము మాకు అంటే బాధాకరం అనిపిస్తున్నది. మిగతా వాళ్ళందరూ ఒక విధిగా ఈరోజు ప్రభుత్వాన్ని చూడడం జరుగుతున్నది. అయితే మీరు ఆ యొక్క మీ యొక్క పరివారాన్ని, మీ యొక్క మంత్రిమండలిని దాన్ని బలోపేతం చేసుకొని చేసే క్రమాన్ని చేయాలి. కానీ ఇట్లా మేము మిమ్మల్ని గెలిపించి మేము మార్పు అని చెప్పేసి కోరుకున్న మీరు ఈరోజు ఆ యొక్క ఉన్నతమైన స్థానంలో ఉండి కింది స్థాయి వాళ్ళను అలా అనడము మాకు అందరికీ చాలా బాధాకరం అనిపిస్తుందని చెప్పేసి అని మనము ఈ సందర్భంగా మాట్లాడుకోవచ్చు.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.